గుడ్ మార్నింగ్, మార్నింగ్ టాక్స్కి స్వాగతం. కొత్తగా రీసెర్చ్ ఒకటి వచ్చిందండి. అది ఆ రీసెర్చ్ ప్రకారం ఏంటంటే 25 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళు, 20 నుంచి 45 ఏళ్ళ మధ్య అందరికీ కూడా యూత్కి విపరీతమైన యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషను, కొంతమందికి బీపీ, కొంతమందికి డయాబెటీస్, కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఐడెంటిఫై చేశారు. ఈరోజు రీసెర్చ్ రిపోర్ట్ వచ్చిందండి. దాని ప్రకారం అత్యంత చిన్న వయసులో, పెద్ద వయసులో అవన్నీ వస్తే అది వేరే సంగతి, చిన్న వయసులోనే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఒకటి సెడెంటరీ లైఫ్ స్టైల్ అండి. అంటే the body is not moving, the mind is working, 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 the body is not working. శరీరం అసలు కదలడం లేదండి, మనసు మాత్రం బాగా పనిచేస్తుంది. ఇటువంటి స్థితిలో ఒత్తిడి తీవ్రంగా పెరగడమే కాకుండా బాడీలో సమతుల్యత లోపిస్తుంది. ఫిజికల్ యాక్టివిటీ లేదు. మూవ్ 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 అలా ఉండాలి, చలిస్తూ ఉండాలి. చలనం లేకపోయేటప్పటికి ఏమైందంటే డయాబెటీస్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్యాకేజీలు బాగున్నాయని చెప్పేసి పెద్ద పెద్ద జాబుల్లో జాయిన్ అయిన వాళ్ళు ప్యాకేజ్ కోసం వాళ్ళ జీవితాల్ని ఒక కొవ్వొత్తి వెలిగినట్టుగా కుటుంబానికి ఆస్తులు సమకూర్చి తాను పూర్తిగా కుమిలిపోతున్నాడండి. ఒత్తిడి నివారించే మార్గాలు చాలా ఉన్నాయి, కానీ వాళ్ళు పట్టించుకోరు. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. అంటే జీవన శైలి కారణంగా వచ్చే జబ్బుల్ని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. అంటే NST, NCD అంటారు, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. CD అంటే కమ్యూనికబుల్ డిసీజ్, అంటే పూర్వకాల సిఫిలిస్, క్షయ, గనేరియా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయి ఉండేవి. కానీ వాటిలన్నింటికి సరైన మందులు రావడం, రెండోది వ్యాక్సిన్స్ రావడం వల్ల చాలా మటుకు చాలా జబ్బులు ఒకరి నుంచి ఒకరు సంక్రమణ జబ్బులు తగ్గిపోయాయి. సంక్రమణ లేనివి ఏంటంటే NCD non communicable disease అంటే diabetes, BP, thyroid, endocrinal disorders ఇవన్నీ అవి పెరిగిపోయినాయి. వీటిలో ఏమంటారు? లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. లైఫ్ స్టైల్ డిజార్డర్ జీవన శైలిలో వచ్చిన మార్పు వల్ల వచ్చే జబ్బులు. అంటే మనం ఒక డబ్బు కోసం ఆలోచించినప్పుడు జబ్బు బహుమతిగా వస్తుంది. 1+1 ఆఫర్. మరి దాని నుంచి బయటపడలేం. ఎందుకు బయటపడలేం? నేను రోజు వాక్ చేస్తాను కదా, మీకు ఒక షార్ట్ పెడుతుంటా. ప్రతి గంటకు ఒకసారి కంప్యూటర్ దగ్గర నుంచి లేవాలండి. రోజు ఒక గంట వాకింగ్, జిమ్ మరొకటి చేయాలండి. మూడు పూట్ల ఎంతో కొంత టైం తీసుకుని ప్రాణాయామం, మెడిటేషన్ చేయాలి. మంచి వెజిటబుల్స్, ఆకుకూరలు, క్యారెట్లు ఉన్న తినాలి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మీ అందరూ బాగుండడానికి తగిన.